Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అక్కడ మనుషుల ప్రవేశం నిషిద్ధం. అక్కడ అడుగు మోపడానికి కూడా వీల్లేదు. పొరపాటున ఆ ప్రాంతానికి వెళ్ళారు, మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఎంత మాత్రం లేదు. అది నిషిద్ధ ప్రాంతం, అది భయంకరమైన ప్రాంతం. అక్కడ అడవి మనుషులు ఉంటారు. మీరు పొరపాటుగా ఆ ప్రాంతానికి వెళితే మళ్ళీ తిరిగి రావడం అంటూ ఉండదు. ఎంతో అందమైన ప్రాంతం, పర్యాటకంగా అభివృద్ధి చెందాల్సిన ప్రాంతం ఇప్పుడు నిషిద్ధ ప్రాంతంగా మారింది. ఎందుకంటే అక్కడ అడవి మనుషులు సంచరిస్తున్నారు. ఎవరైనా ఆధునిక మనుషులు, నాగరికత తెలిసిన మనుషులు అక్కడ కనబడితే వారు నరికేస్తారు, ముక్కలు చేస్తారు, చంపేస్తారు. ఎందుకంటే వారు అడవి మనుషులు. ఆ ప్రాంతంలో అడవి మనుషులున్నారు. అక్కడికి వెళ్ళడం ఎంత మాత్రం సేఫ్ కాదు. వెళ్లాల్సిన ఆలోచన కూడా చేయొద్దు. ఎందుకంటే అది భయంకరమైన ప్రాంతం, అడవి మనుషులు సంచరించే ప్రాంతం, భారత ప్రభుత్వం నిషేధించిన నిషిద్ధ ప్రాంతం. నిజమా? ఈ కాలంలో, ఈ సమయంలో, ఈ రోజుల్లో కూడా అడవి మనుషులున్నారా? అడవి మనుషులు అంటే అప్పుడెప్పుడో సినిమాల్లో చూసేవాళ్ళం. సినిమాల్లో అడవి మనుషులు, నాగరికత తెలిసిన మనుషుల్ని హింసించడం చూసాం. కానీ అది వాస్తవం. అడవి మనుషులున్నారు, ఎక్కడో కాదు, భారతదేశంలోనే. భారతదేశానికి అందమైన ప్రాంతంగా పేరుపొందిన ఓ ప్రాంతంలో అడవి మనుషులు సంచరిస్తున్నారు, నాగరికత తెలిసిన మనుషుల్ని సంహరిస్తున్నారు. ఇంతకు ఈ ప్రాంతం ఎక్కడుంది? ఈ ప్రాంతం నిషిద్ధ ప్రాంతంగా ఎందుకు మారింది? అడవి మనుషుల మాట నిజమేనా, లేక అన్ని కాల్పనిక కథలేనా? అడవి మనుషులు ఉన్నారా లేదా అంటే అడవి మనుషులు ఉన్నారు. ఈ ఆధునిక యుగంలోనూ అడవి మనుషులున్నారు. ఆధునిక మానవుడు కనిపిస్తే మాత్రం హతమారుస్తారు. ఎస్, ఇండియాలోనే ఉన్నారు. ఆ విషయం తెలుసుకుందాం. ఈ ప్రాంతం ఎక్కడో లేదు, మన భారతదేశంలోనే ఈ భయంకర ప్రాంతం ఉంది. Andaman దీవుల పక్కనే ఉన్న ఒక చిన్న దీవిలో ఈ అడవి మనుషులు సంచరిస్తున్నారు. ఈ ద్వీపాన్ని sentinel ద్వీపం అని అంటారు. భారతదేశంలోని అందమైన ప్రదేశాలలో ఈ ద్వీపం ఎంతో ముఖ్యమైనది. కానీ అక్కడికి మనం వెళ్ళలేం. ఎందుకంటే భారతదేశం ఈ ప్రాంతాన్ని నిషిద్ధ ప్రాంతంగా ప్రకటించింది. కారణం, అక్కడ అడవి మనుషులుంటారు. వారికి నాగరికత తెలియదు. నాగరికులంటే వీరికి అస్సలు పడదు. తమ ప్రాంతానికి చెందని వ్యక్తి కనిపిస్తే క్షణాల్లో చంపేస్తారు. అచ్చం ఆది మానవుల కాలం నాటి జీవితాన్ని గడిపే వీరు కనీసం బట్టలు కూడా వేసుకోరు. అంటే బట్టలు వేసుకున్న మనిషి కనిపిస్తే వెనుక ముందు ఆలోచించకుండా బాణాలతో కొట్టి చంపేస్తారు. ఇదే కారణంగా భారత ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని పూర్తిగా నిషిద్ధ ప్రాంతంగా ప్రకటించేసింది.
మరి ఈ ప్రాంతానికి ఎవరు ఇంతవరకు వెళ్ళనే లేదా? వెళ్ళకపోతే ఈ విషయాలన్నీ బయటికి ఎలా తెలిసాయి? వారి ఛాయాచిత్రాలు ఎలా వెలుగులోకి వచ్చాయి అంటే, వెళ్ళారు, కానీ వెళ్ళిన వారు తిరిగి రాలేదు. ఒక మత ప్రబోధకుడు అక్కడి వారికి జీసస్ బోధనలు వినిపిస్తామని అక్కడ అడుగుపెట్టాడు, కానీ అతను తిరిగి రాలేదు. జీసస్ కూడా అతన్ని కాపాడలేకపోయారు. ఇంకా చాలామంది అటు వెళ్ళే ప్రయత్నం చేశారు, కానీ అక్కడ అడవి మనుషుల చేతిలో హతమయ్యారు. ఒక ప్రమా ఒక పడవ ప్రమాదానికి గురై ఆ ఒడ్డుకు చేరుకుంటే అక్కడి అడవి మనుషులు వారందరినీ చంపేశారు. కొంతమంది దూరంగా హెలికాప్టర్ల ద్వారా, ఏరియల్ సర్వేల ద్వారా అక్కడ వారి ఛాయాచిత్రాలను తీయగలిగారు తప్పిస్తే వారిని ప్రత్యక్షంగా కలిసే అవకాశం ఎవరికీ రాలేదు, రాదు కూడా. ఎందుకంటే వారు నాగరికులను చంపేస్తారు. వాళ్ళు అడవి మనుషులు. వీరిని sentinelese అంటారు. ఈ తెగ అత్యంత ప్రమాదకరమైనది. సముద్రంలో చేపలు పట్టి తినడం వీరి హాబీ. ఇదే వారి ప్రధాన ఆహారం కూడా. ఎంతమంది ఇక్కడ ఉంటారో ఎవరికీ తెలియదు. ఈ లెక్కలు తేల్చేందుకు ప్రభుత్వం చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఓసారి ఏరియల్ సర్వే చేస్తుండగా వీరు బాణాలతో హెలికాప్టర్పై విరుచుకుపడ్డారు. ఇక చేసేది లేక ప్రభుత్వం sentinel ద్వీపాన్ని నిషేధిత ప్రాంతంగా ప్రకటించేసింది. అంటే అటువైపు వెళ్తే మళ్ళీ తిరిగి రారు. హత్యకు గురైతే ఆ తెగవారిపై ఎలాంటి కేసులు ఉండవన్నమాట. అక్కడికి వెళ్లే సాహసం ఎవరు చేయొద్దని ప్రభుత్వం చాలా స్పష్టంగా ప్రకటించేసింది. అంటే అందమైన దీవిలో, ఆహ్లాదకరమైన దీవిలో, రమణీయమైన దీవిలో అడవి మనుషులు సంచరిస్తున్నారు. పర్యాటకులు అటువైపు వెళ్లే ఆలోచన కూడా చేయకూడదు. ఎందుకంటే అక్కడ అడవి మనుషులున్నారు. వీరెవరో ఎవరికి తెలియదు. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం వీరు ఆఫ్రికన్ జాతికి చెందిన వారని అంటున్నారు. వీరు ఎంతకాలం ఉంటారు, అక్కడ ఎంతకాలం నివసిస్తారు, వాళ్ళ జీవన ప్రమాణం ఏంటి, వీరంతా ఇంకా ముందు ముందు జనాభా పెరుగుతుందా లేక అక్కడే అంతరిస్తారా, ఎలాంటి అంచనాలు లేవు, ఎలాంటి లెక్కలు లేవు. కనీసం వీరికి ఎలాంటి వైద్య సదుపాయం కూడా లేదు. అక్కడే పుడుతున్నారు, అక్కడే మరణిస్తున్నారు. జనాభా పెరుగుతుందో తగ్గుతుందో ఎవరికి తెలియదు. కానీ ఈ అడవి మనుషులు పర్యాటకుల పాలిట ప్రమాదకరమైన విషయంగా మారారు.